ఇప్పుడు మేము విజయకుమారి అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నాము.
ఇంకా దూరంగా ఉన్నాం.
సుందర్రావు అన్న విజయకుమార్ అక్క వాళ్ళ ఇల్లు. ఈడికి వెళ్ళినా ఒక వింత విచిత్రంగా అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఈ డోర్ను ఓపెన్ చేసి చూద్దాం. అక్క, ఇది చూపించండి ఒకసారి.
ఇదా?
ఓ
చూసావా? డ్రెస్సింగ్ టేబుల్ అన్నీని.
వావ్, అన్నీ మల్టిపుల్ అనమాట. ఈ ఒక ప్రత్యేకం, ఎక్కడికక్కడ ప్రత్యేకం అక్క.
పైనే పైనే.
అయితే అక్క వాళ్ళ ప్రత్యేకత ఏంటంటే వీళ్ళు కొంచెం బట్టలు వాడిన తర్వాత రిపీటెడ్గా వేసుకోవట్లేదు అనిపిస్తే వాటిని వేరే వాళ్ళకి ఇచ్చేటువంటి అలవాటు ఉంది. ఇది చాలామంది అడాప్ట్ చేసుకోవాల్సిన అలవాటు. చాలామంది పెళ్ళైనప్పటి నుంచి 10-20 ఏళ్ళ నుంచి అట్లే దాచిపెట్టి దాచిపెట్టి
హ్మ్. అమ్మాళ్ళ పట్టుకెళ్ళిపోతాం, అత్తారోళ్ళు పట్టుకెళ్ళిపోతాం. ఇక్కడ వాచ్‌మెన్ వాళ్ళకే మొన్న 4 చీరలు పట్టుకెళ్ళి ఇచ్చేసాను. అలా ఎవరికైనా ఇచ్చేస్తాం.
ఇవ్వడం అనే అలవాటు చాలా గొప్పది.
అనేది ఇచ్చుకోవాలి అంతే.
సో ఇది అంతే కదా,
అయి మన చీరలు బానే ఉంటాయి.
సైడ్ స్లైడ్ అండి.
మనం కట్టినవి
రైట్.
ఇది ఆ సైడ్.
చాలా బావుంటాయి. అవి హ్యాపీగా కట్టుకుంటారు.
ఇది ఇటువైపు
నలిగిపోయినయి ఇవ్వకూడదు. మనం ఇచ్చినప్పుడు మంచిగా ఇస్తాం.
అదే నలిగిపోయింది అసలు కష్టం కదా.
అలా వాడం కదా మనం, అందుకనేసి మంచిగా అలా హ్యాపీ అవుతారు.
పాడవక ముందే ఇవ్వాలి పక్క వాళ్ళకి.
ఆ!
అదే కదా.
సూపర్.
అందుకనేసి ఆ బీరువా కూడా నాకు కూడా కొంచెం ప్లేస్ ఇయ్యి అంటున్నారు ఈయన. పెట్టుకొని ఖర్చు కూడా పెట్టుకుంటారు. అసలు
అమ్మో
నా కబ్బోర్డ్ కూడా
ఆ బీరువా తేవద్దని,
ఎన్ని అక్క
తెచ్చేసారా మీరు?
ఆ బీరువా తేవద్దని అసలు అన్నాము.
విజయ్ కుమార్ అక్క, ఎన్ని బీరువాలున్నా, ఎన్ని కబోర్డ్లున్నా మళ్ళీ అబ్బాయిలకి ఏదో చిన్న స్టూల్ మీదనో ఒక బెడ్ మీదనో.
మాకు లేడీస్‌కి. ఆ! అదిగో ఈయన పార్టీది అక్కడ కూడా కొంచెం నైట్ వెళ్ళేది.
అమ్మో
అదే మరి నాకు కూడా బీరువా ఈ సెల్పడుతున్నారు, ఏం కొనుక్కుంటారు రండి పదండి 4 జతల బట్టలు అమ్మో వద్దు వద్దు అంటారు.
అమ్మో
తీస్తా ఉంటే వద్దంటారు వాళ్ళు, ఎందుకు ఎక్కడికి వెళ్తున్నావు అంటారు.
ఈయన మాత్రం వద్దంటారు అంకులు.
అక్క, మీ ఇంటికి హైలైట్ అయితే ఇదే
ఎన్ని బట్టలైనా
ఇక్కడికి వచ్చి చూడండి.
అక్క, మీ ఇంటికి హైలైట్ అయితే ఇదే. ఈ ప్లేస్
ఒకసారి
ఇక్కడికి వచ్చి చూడండి, బాల్కనీలోకి రాలేదు.
బాగా సెట్ అయింది కాదు. మరి మీ ఇంట్లో దేవుడు పూజ గది ఏది?
పూజ కదా.
మేము చెయ్యం కదా పూజ.
పూజ చేయాలి అసలు పూజ గదే లేదు.
తీసేస్తాం, ఉంది.
వామ్మో.
వాళ్ళు అందరికీ ఇస్తారు కదా పూజ.
అవును,
మాకు చిన్నప్పటి నుండి అంబేద్కర్ అది అంబేద్కర్ సంబరాలు అన్ని ఊరేగింపులు అన్నీ చేస్తాం. మాకైతే చిన్నప్పటి నుంచే ఉంది.
సూపర్. అంటే బహుశా ఈ మొత్తం అపార్ట్మెంట్లో 2-3 ఉండే ఉంటాయి మీలాంటివి.
ఉంటాయి.
వితౌట్ టెంపుల్ అంటే ఇంట్లో పూజ గది లేనివి 2-3 ఉంటాయి.
మీకు మాకు ఎందుకుండా ఉంటాయి. మాకు ఉంటాయి. మీకు అలా
దేవుడు
ఉంది కానీ దాన్ని నిండా స్టోర్ రూమ్ చేశారు బాబాయ్.
ఉంచేసారా? అవునా? మేము తీసేసి కిచెన్లోకి పెట్టాం, అందుకనే పెద్ద కిచెన్ వచ్చింది.
స్టోర్ రూమ్ దేవుడు కదా.
కానీ దాని నిండా అన్ని వస్తువులే ఉన్నాయి.
మేము తీసేసి కిచెన్లోకి పెట్టాం పూజ గది, అందుకని మాకు పూజ గది కిచెన్ పెద్దది వస్తుంది.
మరి ఫోటోలు అవి పెట్టం కదా మేము.
తొందర చూసిరా శ్రీకాంత్ వాళ్ళ ఇంటికి పోయి రావాలి మేము.
అమ్మో ఏంటి కాఫీ అది తాగి వెళ్తున్నారు?
కాఫీ మా ఇంట్లో అండి మేడం.
మాకు చెప్పారు.
చీకటి ఉంది.
మీరైతే మ్యాచింగ్ మ్యాచింగ్ ఉంది మీ ఇద్దరు డ్రెస్సు.
నీది కూడా మ్యాచ్.
అక్క హాయ్ అక్క. ఇగో ఈసారి మావిడని తీసుకొని వచ్చా,
ఎలా ఉన్నారు?
మా ఆవిడని తీసుకొని వచ్చాను.
ఆ, అదే.
ఆహా, కొత్త కళ్ళజోడు, కొత్త కళ్ళజోడు తెచ్చుకుంది. కొత్త కళ్ళజోడుతో.
జోకులేసేస్తున్నారు ఇందాక నుంచి కళ్ళజోడు మీద ఇద్దరు కలిసి జోకులేసేస్తున్నారు. దాని ఐడియా చేసిన వాళ్ళు కూడా యాజ్ తీశారు మంచిగా. స్కిల్.
నన్ను అస్తమాలు ఇరిటేట్ చేస్తా.
ప్రేమమ్మ.
అసలు నువ్వు పడకపోతే అసలు ఈ ఫోటోకు అందమే లేదు.
అలా కళ్ళజోడు ఎవరు కళ్ళజోడు.
మొహం పెట్టాలి, మొహం మార్చాలి కొంచెం అటు సైడ్.
అంతే.
అదే.
సూపర్ సూపర్ అది.
అదే అన్నీ
ఎందుకంటే
ఎందుకంటే ఇప్పుడు ఫిష్ కర్రీ వద్దనుకో, నాకు
వేసేస్తాను.
మనం డబుల్ ప్లేట్ మనకు.
డబుల్ డబుల్ బెడ్ వస్తుంది.
అవును.
మీరు కూడా పక్కన
నాకు ఈ పక్కన కూర్చుంటే బోన్స్ అని నా ప్లేట్లో
<laughs>
కారం గురించి భయపడ్డారు కదా.
మేము తినేటప్పుడు అయితే నా పక్కన నేను ఎందుకు కూర్చుంటుంది అంటే నా పెరుగు ఈమె నొక్కేద్దామని. పెరుగు కప్పు వస్తుంది కదా, కథం ఆమె తీసేసుకుంటుంది ఫస్టే.
హోటల్లో. ఆయనకి ఆ వాసనే పడదు మరి.
ఇప్పుడు చేపల కూర కోసం వేసుకుంటున్నారు అంతేనా? అది కూడా మీరు ఎలా ట్రైనింగ్ ఇచ్చారు, ఆ ట్రైనింగ్ సక్సెస్ అయిందా లేదా
సక్సా లేదా అని చూడటానికి
ఇన్స్పెక్షన్.
నేను వేసుకుంటాను, నేను వేసుకుంటాను. నువ్వు వేసావంటే
ఒకసారి అమ్మ చేపల కూర బాగా వండితే ఆ రోజు సాయంత్రం తిని వెళ్ళిపోకుండా పడుకొని పొద్దున తినిపోయింది. గుర్తుందా అమ్మ?
చేపల కూర బాగా చేస్తారు, ఇక్కడ కూడా బాగుంటుంది. ఎందుకంటే ఈస్ట్ గోదావరిలో 14 17 14 గోదావరి దీంట్లో
అందులోనూ పిఠాపురం కోడలు కదా,
పిఠాపురమా?
పిఠాపురం
కాదు మాదా కాదు, జగ్గంపేట
జగ్గంపేట కోడలు కాకినాడ
నీకు తెలియకుండానే పిఠాపురం.
పిఠాపురంలో కదా బాబాయ్ మనం కలుసుకుంది.
దగ్గర పిఠాపురంలో కలిసాం. అంటే అది మాకు కానీ అది దగ్గర
మరి మాది మీ ఊరు కోడలే కదా, పిఠాపురం కోడలు కదా.
పిఠాపురం కోడలే. కానీ జగ్గంపేటకే వచ్చాను అందుకని అక్కడ నుంచి బిల్డింగ్ తెచ్చిపెట్టాను.
జగ్గంపేట అంటే రాజమండ్రి నుంచి మేము వచ్చేటప్పుడు అక్కడే హైవే ఎక్కుతాం.
కరెక్ట్, అదే ఎక్కుతాం.
రైట్. అరే అక్కడ ఒక డిగ్రీ కాలేజీ ప్రిన్సిపాల్ మన ఫ్రెండ్ ఉంటాడు, మేము పని పోయేటప్పుడు రండి సార్ అన్న.
జగ్గంపేట ఎక్కడుంది అది? అక్కడ మా పిఠాపురం విడిచిపెట్టి చేసేసి ఇంచుమించుగా నాకు 10వ సంవత్సరం నాకు
3 సంవత్సరాలు అయింది నేను బిర్యానీ మానేసి.
ఆ, మా ఇంటి దగ్గర తిన్నారు
ఈవేళ తిన్నాను.
చాలా బాగుంది.
పాపం.
అది కూడా వాళ్ళ ఆయన దగ్గరుండి వండిపించారు కాబట్టి నేను.
మేడం మీ వల్ల సార్ మా ఇంట్లో తినలేదు అన్నయ్య.
8 సంవత్సరాల పాప ఉందన్నమాట. మన ఇంటికి చుట్టాలు వస్తున్నారు, వాళ్ళు వద్దు వద్దు అంటారు. అయినా గారికి పర్లేదు పర్లేదు కొంచెం చేస్తున్నారు మనం, అది గౌరవం అని చెప్పారు.
స్పూన్ ఫీడ్
అంటే ఇప్పుడు నువ్వు అంటే
అది అందరికీ తెలిసిందే.
నన్ను కంగారు పడకు, నీకు తెలిస్తే దెబ్బలు చేసినట్టు కాదు.
అమ్మా నువ్వు ర్యాగింగ్ చేయొద్దు, మనోభావాలు దెబ్బతీయద్దు.
మాటకి మనోభావాలు దెబ్బతినేస్తున్నాయి.
అప్పుడు రైస్ తీసుకు చేస్తే చాలు చాలంటే కొంచెం ఎక్స్ట్రా వేసింది అన్నమాట.
ఇది ఒకటి నేర్చారు అందరూనా.
తర్వాత కూర వేస్తే కూర ఎక్స్ట్రా వేసింది. ఆ తర్వాత లాస్ట్కి వచ్చేటప్పటికి ఎంత అయిపోయింది కదా, పెరుగు వచ్చింది. పెరుగు అంటే వద్దుద్దమ్మ వద్దుద్దు అంటే కొంచెం ఎక్కువ పెరిగేసింది అనమాట. ఆ తర్వాత సాల్ట్ తీసుకొచ్చింది.
సాల్టా?
సాల్ట్ ఇలా చేస్తుంటే చాలు చాలా మంచి పర్లేదండి, చాలా మంచి పర్లేదు.
ఆ!
తినలేని పరిస్థితి ఇంకా.
పాపం ఇంతసేపు చూపించిన ప్రేమ అంతా ఉప్పు పాలు అయింది అన్నట్టు.
అలాగా మన అరదు
అయినా మీరు
తినండి తినండి అని చేస్తుంటే ఇంకేం తినేస్తాం మనం, తెల్లబోతున్నాం మనం.
టిఫిన్ గూడా అలా అయింది.
చాలా బాగుంది, చాలా బాగుందమ్మా.
అన్నీ బాగున్నాయి.
మీరేం తిన్నారు? ఒట్లు అదే కదా, చేపల కూర తినలేదు కదా.
అయ్యో ఇది చాలా బాగుంది.
3 సంవత్సరాల నుంచి ఇవాళ రీఓపెన్ చేశారు మీరు.
అదే కదా.
అవునవును, అదే చెప్తున్నారు కదా.
మళ్ళీ ఒక 3 నెల రోజులు అయిందంటే అమెరికా బిర్యానీ, హైదరాబాద్ బిర్యానీ ఉండదు ఇక.
ఇంట్లో చేస్తే ఎప్పుడైనా పిల్లలు
మన
అక్కడ
చేస్తే
ఇంట్లోనే
అక్క బాగా అనొద్దా, పెద్ద అక్కనో చిన్న అక్క బాగా అన్నది బాగుందాను మరి కెమెరాలో వీడైతే
పెద్ద బాగా చేస్తారు.
కోడలు బాగా చేయలేదు అన్నది అనుకో.
అదేం లేదు,
ఆడి పోయినాక నేను వీడియో చూశాను.
అలాంటిది ఏం లేదు.
అయితే వదిన డాక్టర్ కదా.
డాక్టర్ అక్కడ స్టేజ్ మీద ప్రయోగాలు చేసింది కదా.
అవును అవును, నాకు ఇట్లా తాడేసి లాగింది.
ఉన్నారా అప్పుడు?
ఫస్ట్ బాబాయ్ చాలా ప్లానెడ్గా వాళ్ళ కుటుంబం మొత్తానికి తను నేను పరిచయం కావాలి అని.
కాదు, నువ్వు టైం స్పెండ్ చేయలేదు కానీ అక్కడ
అవును.
మీకు పెడతాను.
అందరూ చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు.
అమ్మ తినేసామమ్మా, తినేసాం.
ఎందుకు అది
ఓ
ఇంకా పొగలు వస్తుంది చూడు.
అయిపోయిందా?
అయిపోయింది.
ఇప్పుడు అందులో పాత్రలన్నీ పెట్టి
క్లీన్ అయిపోయింది.
లోన మూడు రకాలు వేయాలి. సాల్ట్,
రెండు సైడు పెద్ద క్యాన్లు పెట్టుకోవడానికి మధ్యలో పార్టిషన్.
ఇది కూర్చోమా.
కాదు, అక్క పేరు తెలుసుకున్నావా సుజ్జు? నువ్వు పరిచయం చేసుకున్నావు అసలు?
ఆ? హుహు.
తిన్నావు మరి?
ఈ పరిచయం ఏముంది, ఆల్రెడీ అయిపోయింది కదా పరిచయం. ఇంకేముంది.
సో
ఇది ఏదో అన్నాడు.
అదే ఎకరాలు ఏదో అంటారు దీన్ని, నేను మర్చిపోతాను ఎప్పుడు, గుర్తుంటుంది, మర్చిపోతాను. అటు రండి, అటు రండి వస్తారు.
మీ బాబు బట్టలన్నీ ఇక్కడే ఉన్నట్టున్నాయి.
బాబు ఇక్కడ ఉంటే అక్కడ ఉంటాయి వాడికి.
ఇక్కడ ఎన్ని ఉన్నాయి అవన్నీ అక్కడ ఉంటాయి. మీ ఎప్పుడప్పుడు వచ్చినప్పుడు వేసుకో.
ఎక్కడ ఉంటాయి. వచ్చింది ముగ్గు, అమ్మాయికి తీసి పెట్టాను ఇక్కడ. అబ్బాయికి మా అల్లుడు తెచ్చిస్తారు బట్టలు కొన్ని. అల్లుడికి అల్లుడి బట్టలోనే అమ్మాయి బట్టలు తీసి పెట్టాను ఆ అమ్మాయికి ఇద్దరని.
అంతే.
ఈ అబ్బాయికి రా ఇస్తాను, ముగ్గు పెట్టింది ఇంటి ముందు అమ్మాయి. అవి ఉంచేసాను అనమాట ఇలాగే. ఇంకా తన బట్టలన్నీ ఇలాగే ఎవరికొకరికి ఇచ్చేయడానికి ఇవన్నీ. ఆఫీస్ కదా, కట్టి కట్టి తర్వాత బోర్ కొడుతుంది. తెచ్చేయమ్మా ఎవరికొకరికి ఇచ్చేస్తాను.
ఎన్నోసార్లు వేసుకోరండి అలాగే.
మొన్న వచ్చారు, ఇంకన్నీ ఇవన్నీ ఇవ్వడానికి. ఇది పాపదే,
ఓ త్రిబుల్ బెడ్రూమ్ ఇది మొత్తం.
ఇది పాపదే, ఇది మంచం అదే ఫుడ్ సొంత ఇద్దాం.
పిల్లలు
మా ఇల్లు ఇంత ఉండదన్న.
కొబ్బరి నూనె మీరే తయారు చేసుకుంటారా?
కొబ్బరి నూనెకి మేము నూనె మేమే వాడతాం కదా, ఆడాము. కొబ్బరి నూనె మిషన్ తీసుకున్నాం.
ఆ,
కొబ్బరి నువ్వుల నూనె, వేరుశనగ నూనె ఆడతాం
అవునా?
బాగుందా మిషన్?
ఇంట్లోకి.
మిషన్
ఇదిగో మీరు పక్కింటి వాళ్ళు. రైట్, మీరు అట్లా నించోండి సరిపోద్ది.
వాల్యూ లేదు. మనం ఎలా అయినా వెళ్ళిపోతాం సార్. ఓ లుంగి వేసుకుని,
సుందర్రావు గారు మీరు దగ్గరకు జరగండి.
ఓ లుంగి వేసుకుని టవల్ వేసుకుని వెళ్ళిపోవచ్చు మనం.
అవు మొన్న ఏదో షార్ట్ వీడియో చూసా, ఆడేం చేస్తాడంటే లుంగి ఉన్ను టవల్ వేసుకొని పోతాడు. ఏంద్రా అంటే నువ్వు ఆమెకేమో చీర జాకెట్ పెట్టినావు, నాకేమో టవల్ లుంగి పెట్టినావు, నేను
స్టార్ట్ అన్నాక.
మెమరీస్ అండి ఇవన్నీ.
అంతే. మళ్ళీ మీరు వచ్చేది లేదు, మేము పెట్టేది లేదు కాబట్టి వన్ వే ఓన్లీ.
ఎందుకు రాను, రావాలి వచ్చినప్పుడల్లా.
మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తారు, మా ఇంటికి వస్తే ఏం తెస్తారు?
ఇవన్నీ చూసారా?
వీడియో తీస్తున్నారా?
చేస్తాను.
మిత్రులారా అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. ఈరోజు జ్ఞాన గృహ సందర్శనలో భాగంగా విజయకుమారి అక్క మరియు సుందర్రావు మాస్టర్ వాళ్ళ ఇంటికి విశాఖపట్నం రావడం జరిగింది. ఈ సంవత్సరం మేము విజిట్ చేసిన 19వ గృహం. ఈ ఇంట్లో ప్రత్యేక పూజ గది లేదు. అడుగడుగున బాబాసాహెబ్ ఫోటోలు, మంచి పుస్తకాలు, ఇండ్లిని చక్కగా తమకు నచ్చినట్టుగా తీర్చిదిద్దుకున్న తీరు అద్భుతంగా ఉంది. వీళ్ళు వీళ్ళ పిల్లల్ని కూడా మంచి ఉద్యోగస్తులుగా పెద్ద చదువులు చదివించి సమాజానికి అందించారు. సార్ కూడా స్టీల్ ప్లాంట్లో ఒక ఆఫీసర్ స్థాయిలో పనిచేసి రిటైర్డ్ అయ్యారు. తాను బాల్యం నిర్దిష్ట ఆలోచనతో ఉండడం మాకెంతో ఆశ్చర్యాన్ని కలిగించింది. విజయక్క కూడా మా కుటుంబాలే అంబేద్కర్ కుటుంబాలని చెప్పడం ఎంతో నచ్చింది. మొదటిసారిగా నేను మా మిస్సెస్ వీళ్ళ ఇంటికి రావడం జరిగింది. గతంలో నేను ఒక్కనే వచ్చాను, ఈసారి మా మిస్సెస్ని తీసుకొని వచ్చాను. మంచి చేపల కూర, చికెను, బిర్యానీ బాగా బాగా అంటే ఇంకా 2-3 రోజులు గుర్తుండిపోయేటట్టుగా <laughs> పెట్టేసింది. కాకపోతే అలా వంటలు కుదరడానికి కారణము బాబాయ్ అని తెలిసి ఇంకా సంతోషం వేసింది. అంతేగా, అవునా కాదా అక్క? నిజమేనా?
క్రెడిట్ కొట్టేస్తున్నారు.
Head cook.
ఇకపై ఎప్పుడైనా అలాగే చెప్తాను. బాగా చేశారంటే అన్నీగా చెప్పారు, అన్నీగా చెప్పారు. అలాగే చేస్తారు.
లేకపోతే ఇప్పుడు కళ్ళజోడు లేకపోతే పిన్ని కూడా చేసేది. సో సుందర్ మాస్టారు, మీ మీ ఆనందాన్ని పంచుకోండి. అలాగే చెప్పేసి.
జై భీమ్ సార్.
జై భీమ్.
సార్ రావటం ఇది రెండోసారి, చాలా సంతోషం. ఇక్కడ వైజాగ్ ఎప్పుడు వచ్చినా కానీ ఖచ్చితంగా ఇక్కడ విజిట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఒక 6 మంత్స్ సుందరం గారు ఉండరు, యుఎస్ వెళ్తున్నారు కనుక ఆ టైంలో ఎప్పుడు ఇటు వచ్చినా కానీ ఆయన లేరని టచ్ స్టోన్ని మిస్ చేయకుండా వస్తే ఆయన లేకపోయినా కానీ మేము చూడటానికి ఉన్నాం. సార్ ఇప్పుడు ఏదైతే వచ్చారో సెమినార్కి టైం అవుతుంది, త్వరగా ఆడికి వెళ్ళాలి. కనుక సారు మేడం గారు ఇద్దరు రావటం మాకు చాలా సంతోషం. జై భీమ్.
జై భీమ్. విజయక్క, అక్క కూడా మాట్లాడద్దు, మహిళలకి అవకాశం ఇవ్వాలి. నువ్వు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టచ్ స్టోన్లో సెకండ్ జ్ఞాన గృహ సందర్శన చేశాము. ఎప్పుడు మేము అంకుల్ ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చేవాళ్ళము. కానీ కొత్తగా పక్క వీధి అంటే పక్క అపార్ట్మెంట్లో ఉన్న మన సుందరం సార్ వాళ్ళ ఇంటికి రావడము, అక్క విజయక్కని కలుసుకోవడము, వాళ్ళ ఇంటి భోజనం చేయడము, అంతేకాకుండా వాళ్ళ ఇంట్లో ఇంటీరియర్ని చూసి అసలు ఆశ్చర్యం చెందాము. ప్రతి చోట కూడా ఆర్కిటెక్చర్ వాళ్ళ పాపది
పద్ధతిగా ఉంది.
చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి, ఆశ్చర్యపరిచేటట్టు. చాలా బాగుంది ఇల్లు. ఇల్లు కాదు, అక్కను బట్టి ఇల్లు ఉంది. సో క్రెడిట్ గోస్ టు అక్కదే. చాలా బాగా తీర్చిదిద్దారు. ఒక గార్డెన్ కనబడుతుంది. అసలు ఈ ఇంట్లో ప్రతి ఒక్కటి కూడా చాలా విశేషత కలిగి ఉంది. సో అన్నకి అక్కకి మాకు ఆతిథ్యం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. మా ఇంట్లో వాళ్ళే అని మేము ఫీల్ అయ్యాము ఇక్కడికి వచ్చి, అంత ఆనందాన్ని పొందాము. Thank you, thank you అన్న అక్క.
Thank you. జై భీమ్, జై భీమ్. చలో బయలుదేరదా. సంతోషం, మీ ఇంటికి వచ్చేసాం. శ్రీకాంత్
thanks for coming. ఉన్నారండి.
అలా బాటసారులుగా ఉదయం 5 గంటలకి మా ప్రయాణం మొదలైంది. ఆమె కారు జమానికి ఇచ్చి ఆమె ఆర్టీసీలో వెళ్తుంది. Thank you Sujamma.